ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని, అందులో భాగంగా నిన్న మొదటి విడతగా ఏడు వేల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అంటే ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, రెండు వేలు కేంద్ర ప్రభుత్వం వాటా. అలా మూడు విడతల్లో కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం రెండు వేలు పద్నాలుగు వేల రూపాయలు. అంటే ఇప్పుడు ఏడు ఏడు పద్నాలుగు, నెక్స్ట్ ఒక ఆరు వేల రూపాయల దాకా. దానికోసం రైతులకు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతుల ఖాతాలకు డబ్బు జమ చేయడం జరిగింది. అందుకుగాను రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద రెండు వేల మూడు వందల నలభై మూడు కోట్ల రూపాయల నిధుల్ని కేటాయించారు. కేంద్ర ప్రభుత్వం తన వాటాగా ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు కేటాయించింది. టోటల్గా మూడు వేల నూట డెబ్బై ఐదు కోట్ల మేర రైతులకు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులకు లబ్ధి చేకూరుతున్న పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో రైతులకు ఆయన చెప్పింది ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. అప్పటికి ఆటోమేటిక్గా కేంద్ర ప్రభుత్వం తన వాటాగా మొదట రెండు వేల పంతొమ్మిది తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఆరు వేల రూపాయలని దృష్టిలో పెట్టుకొని నిన్న Y S R Congress party M L A Buchepalli Sivaprasad Reddy ఒక అసందర్భంగా, అనవసరంగా, అర్థం లేనటువంటి వ్యర్థ ప్రసంగం కూడా ఒకటి చేశారు. మాట్లాడే ముందు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలా, నోటికి ఏది వస్తే అది మాట్లాడటం సరైంది కాదు. కారణం, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో, సూపర్ సిక్స్ అనేటువంటి ఏదైతే ఆరు పథకాలు చెప్పారో వాటన్నిటినీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నాం. పది లక్షల కోట్ల పైచీలకు అప్పులు దారాదత్తం చేసి పడేస్తే, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచేస్తే, రాష్ట్రాన్ని అగ్నిగుండంలాగా జగన్మోహన్ రెడ్డి గారు నెట్టేస్తే, రాష్ట్రాన్ని ఒక రాక్షస విలయతాండంగా రా రాష్ట్రాన్ని ఒక రాక్షస పరిపాలన చేస్తే, వాటన్నిటినీ మార్చుకుంటూ రాజ్యాంగబద్ధమైన పరిపాలన చేస్తూ పది లక్షల కోట్ల పైచీలకు అప్పులు అన్నింటినీ ఒక పక్క వాటిని భరిస్తూ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు ఎన్నికల్లో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. దానిలో భాగంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు అధికారంకి వచ్చిన వెంటనే ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతూ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. దానికి తోడు ఏ రోజైతే ఆయన ఎన్నికలకు ముందు ప్రకటన చేశాడో ఆ ప్రకటన నాటి నుంచి March, April, May, April, May, June మూడు నెలలకు కూడా మూడు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వటం జరిగింది. అంటే ఆ మూడు నెలలకి పెంచినటువంటి మూడు ఒక వెయ్యి రూపాయలు చొప్పున మూడు నెలలకు మూడు వేలు పదహారు వందల యాభై కోట్ల రూపాయలు ఆర్థిక భారాన్ని ఈ రాష్ట్రం భరించింది చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట మేరకు.
మీరు నాలుగు వే మూడు వేల పెన్షన్ చేయాలంటే ఐదు సంవత్సరాలు ముక్కి నీలిగి నానా తంటాలు పడి సాగదీసి లాగదీసి ఏదో ఒక రకంగా రిథమెటిక్గా రిథమిక్గా మాట్లాడి ఆయన వెయ్యి రూపాయలని నాలుగు ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రూపాయలు లెక్కన పెంచుకుంటూ పోయి మూడు వేలు చేశాడు. రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల నుంచి మూడు వేలు మీరు ఐదేళ్ళు చేస్తే మేము నాలుగో ఏడు వెయ్యిని వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే చేయటం కూడా జరిగింది. అరవై ఏడు లక్షల మందికి పెన్షన్లు ఇస్తూ సంవత్సరానికి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు పెన్షన్లు ఇస్తున్నాం. మీకు కనీసం లెక్కలు వచ్చో లేదో నాకు తెలీదు, కనీసం అవగాహన ఉందో లేదో తెలీదు. ఊరకు ఏదో ఒకటి బురద జల్లి అధికారం పోయిందంటే యాభతో చెప్పుతో కొట్టారు నిన్న జనం. పదకొండు సీట్లకు పరిమితం చేస్తే ఇంకా బుద్ధి లేకుండా మీరు ఎలా మాట్లాడతారు? రాజ్యాంగబద్ధ పరిపాలన నడిపారా? ఎంతమందిని అక్రమంగా జైలు వేశారు? ఎంతమంది నాయకులను లోపల పెట్టారు? ఆఖరికి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే, అరెస్ట్ చేస్తే నంద్యాలలో రాత్రి రెండు గంటలప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడిని, ఒక మాజీ ముఖ్యమంత్రిని ఏదో టెర్రరిస్టుల్ని పట్టుకున్నట్టుగా పట్టుకోవటానికి వెళ్ళి నట్టుగా వెళ్ళి రాత్రి రెండు గంటలప్పుడు బస్సు తట్టి బస్సులో ఉంచి అరెస్ట్ చేస్తారా? మరి అరెస్ట్ చేస్తూ ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తను అర్ధరాత్రి పన్నెండు గంటలకు వచ్చి ఇళ్లకు ముందు ముందుగానే వచ్చి ఇళ్లలోనే బంధించినటువంటి సందర్భం. మీదా రాజ్యాంగబద్ధ పరిపాలన మాదా? అవన్నీ వాస్తవాలు తెలుసుకోకుండా అసందర్భంగా మేరుగు నాగార్జున గారు, బూచేపల్లి శివప్రసాద్ గారు అర్థం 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 పర్థం లేనటువంటి వ్యర్థ ప్రసంగాలు చేయటం సరైంది కాదు. మీరేమన్నారు? డ్రామా సెట్టింగ్లా రైతుల మధ్య మండు టెండలో డెబ్బై ఐదేళ్ల వయసున్నటువంటి ఒక ముఖ్యమంత్రి మేమే ఉండలేకపోయాం, ఆ ఎండలో మాడి మసి అయిపోయాం. స్ట్రాటజిక్గా ఒక ఒక వ్యూహాత్మకంగా రైతులు పొలాల్లో వాళ్ళు ఏం కష్టం పడుతున్నారో, ఎండనక వాననక ఎలా ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందుల్లో ఉండి తను కూడా పనిచేయాలి, ఆ యొక్క బాధలు కష్టాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఎండలో ఉన్నాడు తప్ప డ్రామా సెట్టింగ్లు కాదే. డ్రామా సెట్టింగ్లు ఏదో పెద్ద పెద్ద వేసేసేలా అట్లా ఏమన్నా వేసారా? పైన ఏమన్నా ఒక కింద కానీ టా టార్బాలిన్స్ కానీ పైన ఏమన్నా షామియానాలు వేసారా? ఏం వేయలేదే. మరి మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? అదేదో గడ్డి వాము ఉందంట. రైతులు ఆ రెడీ చేసే క్రమంలో వాళ్ళ పాములు వాళ్ళకు ఉన్నటువంటి గడ్డి మోపులో ఏదైనా ఉంటే ఎండుగడ్డ పశువులు మేపుకునేదానికి ఉంటే ఆడు ఉంటే నెట్టేసి ఉండొచ్చు, దాన్ని పెద్ద తతంగమా? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల మేరకు పెన్షన్ కానీ, అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, అదేవిధంగా రైతు ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఇచ్చాం. రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి మహిళలకి ఫ్రీ బస్సు ప్రయాణం ఒకటి ఉంది. అదేవిధంగా అన్న క్యాంటీన్లు స్థాపించాం. మీరు రద్దు చేస్తే ఐదు రూపాయలకి అన్నం పెట్టేటువంటి కార్యక్రమం అది మీరు రద్దు చేశారు దారుణాతి దారుణంగా. ఎక్కడో పల్లెటూరు నుంచి అర్బన్ ఏరియాస్కి వచ్చి పనులు చేసుకొని ఏదో కూలినాలు చేసుకునేటువంటి జనం కోసం ఐదు రూపాయలకు భోజనం పెడితే అన్న క్యాంటీన్ల పేరుతో దాన్ని రద్దు చేశారు.
రాక్షస పరిపాలన చేశారు. ఒక డాక్టర్ని గొడ్డులోడు తెచ్చి కొట్టి నానా హింస పెట్టి ఆయన చచ్చే వరకు అతన్ని ప్రాణాలు తీసేశారు. చీరాల్లో ఒక దళిత యువకుడిని కరోనా టైంలో మాస్క్ పెట్టుకొని చంపేశారు. రాజమండ్రిలో ఒక దళిత యువకుడు ఏదో చేశాడని కాళ్ళు పట్టించేసి ఆడు చచ్చి చనిపోయేదాకా ఇచ్చేశారు. సాక్షాత్ మీ ఎమ్మెల్సీ తన డ్రైవర్ని చంపి చేస్తే దిక్కులేదు. ఇలా దుర్మార్గమైన పరిపాలన. ఆఖరికి సొంత బాబాయిని చంపి ముందు గొడ్డల పోటు అన్నారు, అది వెన్ను గుండెపోటు అన్నారు, తర్వాత అన్నీ తెలుసుకున్న విషయం తెలిసాక ఎవరో ఒకరు మెడదామని తెల్లారిలోకి చంద్రబాబు నాయుడు గారు మెడితే గొడ్డల పోటు చంద్రబాబు నాయుడు గారు చేసిన హత్య అన్నారు. మీరు ఏం మాట్లాడతారో మీకు తెలీదు, ఏం చేస్తారో మీకు తెలీదు. ప్రజలు చెప్పు తీసుకుని కొట్టినా కూడా మీకు సిగ్గు లేకుండా ఇలా మాట్లాడుతున్నారంటే మిమ్మల్ని ఏమన్నా అర్థం కావటం లేదు. ఈరోజు మేము రాజ్యాంగబద్ధ పరిపాలన చేస్తున్నాం. ఎక్కడ అరాచకాలు చేయటం లేదు, ఎలా అన్యాయం చేయటం లేదు, ఎవరు నోరు కొట్టడం లేదు. మద్యం కుంభకోణం పేరుతో మూడు వేల కోట్ల రూపాయల పైచిలకు మీరు దుర్మార్గం పరిపాలన చేశారు. మైన్స్, శాండ్ ఎక్కడికక్కడ దోచేశారు. ఎక్కడ నీకు అన్యాయం కనపడుతుంది మిస్టర్ శివప్రసాద్ రెడ్డి? ఏమండి మా నేరుగా నాగార్జున రెడ్డి గారు, నాగార్జున గారు మీకేం కనపడటం లేదు ఇక్కడ జరుగుతున్న పరిపాలన. ఇవాళ రైతులకు కావాల్సిన పని చేస్తున్నాం, రైతులకు కావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నాం, రైతులకు కావాల్సినట్టు మేలైన సౌకర్యాలు అందిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు పరిపాలనే కాకుండా రైతులు కానీ ప్రజలు కానీ వాళ్ళు ఎలా ఆరోగ్యంగా ఉండాలి, ఎలా జీవితం మంచి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి, దాని గురించి కూడా మాట్లాడుతున్నారు. ఏదో ఒక మాట అన్నారు, రైతులకు తెలుగుదేశం పార్టీ లేదా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది అనే మాట ఎక్కడో పొరు పొర్లితే దాన్ని పట్టుకొని ఆయన రైతులకు అండగా ఉండదు. అయితే రైతులకు అండగా ఉండటానికి అది ప్రోగ్రాం పెట్టింది. ఇవాళ అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని మన జిల్లాలకు వచ్చి మన ప్రాంతంలో దర్శనం, నీ బాధ ఏంటంటే దర్శి నియోజకవర్గంలో పెట్టడం. మీరెంత ఇస్తామన్నారు రైతు సుఖీ? మీరు అన్నదాత రైతులకు రైతు భరోసా కింద పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇచ్చారు? పదమూడు వేల ఐదు వందలు. అది కూడా ఇప్పుడు నువ్వు టోటల్గా ఆ రోజుకి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తానని ఎక్కడ ప్రకటన చేయలేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తానని ప్రకటన చేయకముందే మీరు పదిహేను వేలు ఇస్తానన్న వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఇచ్చిన తర్వాత దాన్ని ఏడు వేల ఐదు వందలకి ఇచ్చారు. మీరు ఎక్కడ మీరు ఇచ్చిన పదిహేను వేలు? అలా చూసుకున్నా కూడా వాళ్ళు ఇచ్చిన ఆరు వేలు మినాయిస్తే పదమూడు పదిహేను వేల రూపాయలు మిగతా ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు ఇవ్వాలి కదా. బట్ ఏడు వేల ఐదు వందలు ఇచ్చారు. అక్కడ రైతులను మోసం చేయలేదా? పెన్షన్లు ఇస్తానని ఇవ్వకుండా మోసం చేయలేదా? ఏ విషయంలో మీరు సక్రమంగా పరిపాలన చేశారు? ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి డ్రామా సెట్టింగ్లు, ఆ సెట్టింగ్లు, ఈ సెట్టింగ్లు వేయాల్సిన అవసరం లేదు. ఇవాళ మీరు ఒక నెల్లూరులో ఒక మహిళను గురించి కించపరిస్తే వాళ్ళ వ్యక్తిగత జీవితాలు, వాళ్ళ ఇష్యూలు అవన్నీ పబ్లిక్గా మాట్లాడకూడదు. ఒక ఆడ మనిషిని అత్యంత దారుణంగా అవహేళన చేస్తూ అసభ్యంగా మాట్లాడితే వాళ్ళని పరామర్శించడానికి వస్తావా? లేకపోతే ఇంకొక ఆయన దుర్మార్గంగా మైన్స్ దోచేసి జైలుకి పోతే వాళ్ళని పరామర్శిస్తావా? లేదా ఇంకొకరు ఎక్కడో ఇది జరిగితే రఫా రఫా కొయ్యాలని అంటావా? ఏం ఏం సంకేతం ఇస్తున్నావు? ఒక ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ఒక పార్టీ నాయకుడిగా ప్రజల్ని డైరెక్ట్ చేయాలి శాంతియుతంగా, రాజ్యాంగబద్ధంగా, అలజడి లేని సమాజ నిర్మాణం కోసం కృషి చేయాలి తప్ప ఒక దుర్మార్గమైన పరిపాలనకి, ఒక రౌడీ రాజ్యంగా, ఒక వీధి రౌడీలాగా ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు. అది కనపడటం లేదా మిస్టర్ శివప్రసాద్ రెడ్డి? అది కనపడటం లేదు నాగార్జున గారు? వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. మీరు మాట్లాడొచ్చు, నోరుందని. అలాగే రాజా గారు, ఆమె రోజా గారు కానీ, అంబటి రాంబాబు గారు, మీ నాయకులు కొంతమంది వాచాలతో ఉన్న నాయకులు చాలామంది ఉన్నారు. ఆఖరికి కొడాలి నాని, ఆఖరికి ఇంకో వంశీ, వీళ్ళందరూ ఎంత దారుణంగా, ఎంత విచ్చలవిడితనంగా బజార్లో ఒక వీధి రౌడీలాగా మాట్లాడే తప్ప చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో మాట్లాడారు అత్యంత హేయంగా. చంద్రబాబు నాయుడు గారు లుచ్చాని మాట్లాడాడు కొడాలి నాని. మేము ఎక్కడ కక్ష సాధించలేదే, ఎక్కడ కూడా అసందర్భంగా ప్రవర్తించటం లేదే. రాజ్యాంగబద్ధంగా, చట్ట ప్రకారంగా పోలీసులు ఏదైతే అన్యాయం జరుగుతుంది అనుకుంటున్నారో, ఏదైతే చట్ట ప్రకారం ఉందో దాని ప్రకారం యాక్షన్ తీసుకున్నారు. ఆఖరికి లోకేష్ బాబు గారు కూడా మీరు రెడ్ బుక్తో చూస్తానని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడారు. అయినా కూడా రాష్ట్ర పరిపాలన చేయాలి, రాజ్యాంగబద్ధంగా ఉండాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో పోలీసులకి చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని చెప్పారు తప్ప ఎక్కడ కూడా ఇన్వాల్వ్ కావటం లేదు. ఇవాళ నిన్న సింగపూర్ వెళ్ళి తండ్రి కొడుకులు, లేదా మా మా ఇండస్ట్రీస్ మినిస్టరు వీళ్ళందరూ పోయి నలభై ఐదు వేల కోట్ల రూపాయలని ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టే విధంగా వాళ్ళందరినీ కన్విన్స్ చేసి గత ఐదు సంవత్సరాల్లో మీరు నూట నలభై మూడు కోట్లు ఇస్తే కానీ ఈ వర్క్ చేయడానికి లేదంటే సింగపూర్ గవర్నమెంట్ వెనకపోయిన సందర్భం. సింగపూర్ గవర్నమెంట్లు అంటే కొంత ట్రాన్స్పరెన్సీ ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి భయపడిపోయి వెనకపోయారు. వారందరినీ కన్విన్స్ చేసి మంచి ప్రభుత్వం వచ్చింది, మేము పనిచేస్తున్నాం మా రాష్ట్ర ప్రజల కోసం, మీరు సహకరించండి బాబు గారు కన్విన్స్ చేసి నలభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు చేసి ఎక్కడ వచ్చినాయి అంట. అంటే సంసారం నీకు పెళ్ళైన తొమ్మిది నెలల బిడ్డ పుడతాడా వెంటనే? అంటే పెళ్ళి అంటే అంతకుముందే ఆమె గర్భిణి అయి ఉండాలా? అలాంటి వాళ్ళు చేసుకోండి. బుద్ధి జ్ఞానం ఉండాలి మాట్లాడేటప్పుడు, బాధతో కాదు. మీకు ఆలోచించలేకుండా రైతుల సమస్యలు మాట్లాడారా? పొదుల్లో జరిగినటువంటి రైతుల సమస్య, పొగాకు సమస్య మాట్లాడారా? మీకు నిజంగా టొబాకో సమస్యలు పరిష్కరించాలంటే ఆ రైతులతో మాట్లాడు. తర్వాత అధికారులకి నిర్దేశించు. బిజినెస్ పీపుల్ని ఎవరైతే బయర్స్ ఉన్నారో వాళ్ళకి చెప్పాయా ఇది కొనాలా, రైతుల్ని మేలు ఆధార మీరు సపోర్ట్ చేయాలని. అలా కాకుండా వందలాది వేలాది మంది నేసుకుని వచ్చి రచ్చరచ్చ చేసి అదంతా బేళ్ళని తొక్కేసి కనీసం సమస్య మీద మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. అటు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రాళ్ళేసి దొంగే దొంగ అన్నట్టుగా అసందర్భంగా మాట్లాడటం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచించండి. మమ్మల్ని రెచ్చగొట్టి మీరు ఏదో విధంగా జైళ్ళకు పోవాలి, కేసులు పెట్టించుకోవాలి, తన్నులు తినాలని అనుకుంటే తద్వారా తెలుగుదేశం పార్టీలో కూటమి ప్రభుత్వాన్ని ఏదో బదనాం చేయాలని ప్లాన్ చేస్తున్నారు. మీరు తన్నులు తినాలనుంది, జైలుకు పోవాలనుంది, సొళ్ళు కూతలు గుయ్యాలనుంది. ఇవి మీకు అలవాటైపోయారు. అంతకుముందేమో గవర్నమెంట్లో ఉండే అధికారిని అడ్డం పెట్టుకొని సొళ్ళంతా మాట్లాడి ప్రజలు హింస పెట్టారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఏదో విధంగా చేస్తే, ఒక హెరాస్మెంట్ చేస్తే, ఒక న్యూసెన్స్ క్రియేట్ చేస్తే ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది. తద్వారా అయ్యో అమ్మో నెత్తి నోరు బాదుకొని ఏదో అంటారు పెద్దలు, మనం అనకూడదు కానీ ఇక్కడ నేను మొగుడిని కొట్టి మొగసాలకి ఎక్కినట్టు ముందు లోపల దురద తీసి తోలు తీసేసి బయటకు వచ్చి నా మొగుడు కొట్టాడు అని ఏడవటం అంటే మళ్ళీ వేరేగా అనుకోవద్దు. కానీ ఇలాంటి మాటలు ఆలోచ ఆపేయాలి. మీరేం సజెస్ట్ చేయాలి, రైతులకు ఇంకేమైనా చేయాల్సి చెప్పండి, జిల్లాల అభివృద్ధి కార్యక్రమం అడగండి. లేదా మీ ముఖ్యమంత్రి రఫ రఫ గొర్రెలు కోసాను మేకలు కోస్తానంటావేంటి? ఎవడండి అసలు అతను? పరిపాలనకు అర్హుడా? ఒక రాజ్యాధినేతగా ఉండటానికి సరిపోతాడా? గొంతులు అదే నేను అనుకుంటే మీ మంత్రులు ఇళ్ల మీదకి పోయి ధ్వజెత్తి మీ మంత్రులు కూడా చంపేస్తారు. అసలు ఏం మాట్లాడతారండి? నేనే అనలేకపోతాను ఇక్కడ ఏదంటే అది ఏదో పొడి చేస్తారని కాదు, అనొచ్చా లేదనేటి ఇంగిత జ్ఞానం. మీ మహిళా నాయకులుంటే నోరు అది మున్సిపాలిటీలు పంపు, మీ నాయకులుంటే ఏం మాట్లాడతారో తెలియదు. ఆఖరికి ఒంగోలు కూడా బాకింది ఈ మధ్య కొత్తగా నాయకులు ఎదగాలని, ఏదో అట్రాక్ట్ చేయాలని, ఏదో కొంత గొప్పగా బాగా మాట్లాడి అనిపించుకోవటానికి. బూచేపల్లి సుబ్రహ్మణ్యం అంతకుముందు కొంచెం నోరు అదుపులో ఉండేది, నేను ఎందుకో బాగా కొంచెం నోరు దురద ఎక్కువైంది లాగుంది. వద్దు ఆ దురద, ఇది మంచి పద్ధతి కాదు. నేను వ్యక్తిగతంగా గౌరవిస్తాను, మిత్రుడే, బట్ ఇది కరెక్ట్ కాదు. మా నాయకులు అన్న తర్వాత మీరు మిత్రుల శత్రువుల ఇంకొక పార్టీలా మాట్లాడాం. నోరు అదుపులో పెట్టుకోకపోతే అదుపులో పెట్టేదానికి కృషి చేస్తాం. దానికి అవసరమైతే దేనికైనా రెడీగా ఉంటుంది తెలుగుదేశం పార్టీ లేదా కూటమి ప్రభుత్వం. ఇవాళ ఇన్ని దుర్మార్గాలు చేస్తున్నా మీరు ఎక్కడ మేము తగ్గే ఉన్నాం తప్ప అరాచకంగా చేయటం లేదు. ఇవాళ అన్ని రకాల కార్యక్రమాల్ని ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఎక్కడ రైతులకు కానీ, మహిళలకు కానీ, పెన్షన్దారులకు కానీ అన్ని రకాలుగా సూపర్ సిక్స్ ఏదైతే చెప్పామో వాటన్నిటిని అమలు పరుస్తూ వస్తూ ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి అవశేషాల దుర్మార్గ అవశేషాలు ఉన్నాయి వాటన్నిటి పరిష్కరించుకుంటూ చట్టబద్ధ పరిపాలన చేస్తూ, రాజ్యాంగబద్ధ పరిపాలన చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎండనక వాననక ఆఖరికి నేను టూరిజంలో చూశాను, ఐదు సంవత్సరాల దుర్మార్గాన్ని చేశారు. వైజాగ్లో రిషికొండ ఆడ అరవై రూములు ఉండేది. అరవై రూములు రోజుకి రూముకు రెండు వేలు ఇస్తే లక్ష ఇరవై వేల రూపాయలు వచ్చే రెంట్ వచ్చేది. అవి అవి తగ్గ కొట్టేశారు. వందల రెండు రెండు మూడు వందల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి రూములు కొట్టేసి ఒక మహారాజా ప్యాలెస్ ఈయనే శాశ్వతంగా గడాఫీ అనుకున్నాడు లాగా గడాఫీ కూడా పోయాడు దిక్కు లేకుండా.
ఈ గడాఫీలు రకరకాల వాళ్ళు ఉండరు. ఎవడైతే ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించరో ఇదే శాశ్వతం అనుకుంటారు. ప్రజలు శాశ్వతం, ప్రజలు ఇచ్చే తీర్పు శాశ్వతం. ప్రజలు వాళ్ళకి తెలుసు ఎవరిని ఎప్పుడు ఎక్కడ పెట్టాలో, ఎవరిని అదుపులో పెట్టాలో. అది మీకు చేసిన సిగ్గు రావటం లేదు, బుద్ధి రావటం లేదు. ఆడ ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఐదు వందల ఎనిమిది వందల కోట్ల రూపాయలు తగలబెట్టారు రిషికొండలో. ఒక్క టూరిజం యాక్టివిటీ కూడా లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు టూరిజంని అభివృద్ధి చేయడానికి నిన్న గండికోటలో ఒక డెబ్బై ఎనభై కోట్ల రూపాయలతో అక్కడ గండికోట ప్రాజెక్టుకి కేంద్ర ప్రభుత్వ నిధులతో శంకుస్థాపన చేయడం జరిగింది. అదే సూర్యలంకలో వంద కోట్ల రూపాయలతో చేస్తూ ఇట్లా ఈ టూరిజంను కూడా అభివృద్ధి చేసి తద్వారా ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు, ఎంజాయ్మెంట్ ఇస్తూ, ప్రజ దానికి తోడు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తూ, రాష్ట్ర ఆదాయాన్ని పెంచి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి భవిష్యత్తులో కూడా ప్రకాశం జిల్లాలో కూడా టూరిజంని, యాక్టివిటీస్ని పెంచడానికి అనేక ప్రణాళికలతో ఉన్నాం. వాటన్నిటితో ముందుకు వస్తాం. బట్ ఇంకొకసారి చెబుతున్నాను, మీరు అన్ని వ్యవస్థలను ధ్వంసం చేశారు. మహిళల మీద దౌర్జన్యాలు, దాడులు, అత్యాచారాలు, పేద వర్గాల మీద దాడులు, ఆఖరికి బీసీ వర్గాల మీద దాడులు. మా చంద్రయ్యని చంపేసి జై జగన్ అను అంటే చా ఉపయోగ వదిలేస్తామంటే జై జగన్ కాదు జై చంద్రబాబు నాయుడు అంటూ ప్రాణాలు వదిలేసినటువంటి ఒక బలహీన వర్గాల కార్యకర్త నాయకుడు. మా బలహీన వర్గాల మీద దాడి చేశారు, దళిత వర్గాల మీద దాడి చేశారు. మీరు చంపనటువంటి వాళ్ళు ఎవరు చెప్పండి ఒకసారి. అవన్నీ నెమరు వేసుకుంటే, గమన గుర్తు చేసుకుంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీరేందే తొక్క వచ్చి మీరు దాడి చేస్తాం చంపేస్తామని. ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం అనుకుంటే అణిచేస్తాం, ఒక్కొక్కటి పీచు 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 తీసేయటం జరుగుతుంది ప్రకాశం జిల్లాలో కూడా అవసరం అయితే. రండి దమ్ముంటే మగాడు వచ్చి కార్యకర్తలను చంపుతారు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి మాట్లాడితే మీరు ఖండించండి మీ ముఖ్యమంత్రిని. నాలుగేళ్ల తర్వాత మేము ప్రభుత్వ అధికారంలోకి వస్తాం, అప్పుడు చూస్తాం అంటే ఏమని అర్థం? ఇప్పుడంతా రెచ్చగొట్టి మీరు పోయి తన్నులు తిని చావండిరా రాజుకు, అప్పుడు ప్రజల్లో వ్యతిరేకత వస్తే మేము అధికారంలో. అంటే నీవు నీ అధికారం కోసం, నీ విలాసవంతం కోసం నీ పార్టీ కార్యకర్తలనే ప్రమాదంలోకి నెట్టేస్తావా? నిజమనుకొని నమ్మి కొట్లాటలకు పోయి జైలు పాలైతే రక్షణ ఎవరు? కాదు నువ్వు పది మందిని ఐదు మందిని వేసుకుని ఓదార్పులు చేసి మళ్ళీ వాళ్ళ జీవితాలను కాజేస్తావు. ఎవడైనా తెలివి కల్లవాడైతే నీ కార్యకర్తలు కాపాడుకోవాలి. మా చంద్రబాబు నాయుడు గారు గత ఐదేళ్లలో ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఎక్కడ మాట్లాడలేదే, రెచ్చిపోమ్మనలేదే, వాడిని చంపండి అనలేదే. నువ్వు ఆఖరికి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ చిన్న ఆయనను మీరే చంపి ఆయన మీద వేసినా కూడా ఎక్కడ రెచ్చగొట్టే ప్రకటన చేయలేదే, కక్ష సాధింపు చర్యలు చేయలేదే. ఈ మాత్రం బుద్ధి లేదా మీకు? మేరుగు నాగార్జున గారు కొంచెం ఆలోచించండి. మిమ్మల్ని అందరిని తిరిగి పంపించేశారు, ఎక్కడి నుంచి వచ్చారు అక్కడికి ఇంటికి పంపించినా కూడా మీకు బుద్ధి రావటం లేదా? మాట్లాడే ముందు వాస్తవాలు తెలుసుకోండి. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే, రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే ఇక్కడ ఎవరు తగ్గరు.
చట్టం తన పని చేసుకుపోతుంది. మేమేమి మీలాగా వీధి రౌడీలాగా కర్రలు పట్టుకుని వీధుల్లోకి వచ్చి వైసీపీ నాయకులను వాళ్ళను వీళ్ళను కొట్టాలి తిట్టాలని మా అభిమతం కాదు. మా అభిమతం రాజ్యాంగబద్ధ పరిపాలన జరగాలి, రాష్ట్రంలో ప్రశాంతమైన జీవితం గడుపుతూ రాష్ట్ర అభివృద్ధి జరగాలి. అదేవిధంగా ప్రకాశం జిల్లా అభివృద్ధికి ఏమేం చేయాలి, త్వరలోనే ఒక బడ్జెట్ హోటల్స్ తీసుకొస్తున్నాం, టూరిజం యాక్టివిటీస్ని పెంచడానికి ట్రై చేస్తున్నాం. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు మీరు ఎవరు చేయకుండానే నీళ్లు ఇచ్చినాడు ఏదో ప్ర మీరు ప్రారంభించాడు చేశారు. మేము ఆ పని చేయలేకపోతున్నాం. బట్ చంద్రబాబు నాయుడు త్వరలోనే వాటిని కూడా పరిష్కరిస్తున్నారు. అన్ని విధాలుగా ఈ జిల్లా అభివృద్ధి సంక్షేమం కోసం కృషి చేస్తాం. జిల్లాని గత రాబోయే నాలుగు సంవత్సరాల్లో అద్భుతమైనటువంటి అభివృద్ధికి మూల మూలాధారంగా ఈ ప్రకాశం జిల్లా తయారవుతుంది. ఇంకొకసారి ఇలాంటి అసంబద్ధ మాటలు, డ్రామా సెట్టింగులు, అది మీకు అలవాటు, మీకు మోసం చేయటం అలవాటు, తప్పుడు మాటలు మాట్లాడటం మీకు అలవాటు, సొంత చిన్నాన్నను చంపి చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టడం మీ అలవాటు, మా కార్యకర్తలను అచ్చెన్నాయుడు గారిని, కొల్లు రవీంద్ర గారిని, అనేక మంది గౌతమ్ అనేక మంది నాయకులను జైల్లో పెట్టి లోపలేసి హెరాస్ చేసింది మీరు. ఆఖరికి మీ ఎంపీనే, ఒక ఎంపీని కూడా చూడకుండా పోలీస్ ఆఫీసర్లు పైన కూర్చొని బూట్లతో కాళ్ళతో తొక్కి పాప డిప్యూటీ స్పీకర్ అయ్యాడు. ఇవాళ కూడా ఆయన నడవలేకపోతున్నాడు కాళ్ళతోటి. మీరు దుర్మార్గాలు చేసి అరాచకత్వం చేసి ఇవాళ మీరు మాట్లాడుతున్నారంటే మీకు ఇంకా గురువింద సామెతలాగా ఉన్నారు మీరు. దాని కింద నలుపు మీరు కరెక్ట్ చూసుకోండి, వంగి చూసుకోండి సరిగ్గా ఎలా ఉందనేది. ఆ గురువింద ఎలా ఉందో చూసుకోండి, అంత పచ్చ ఎర్రగా ఉంటుంది, కిందంత నల్లగా ఉంటుంది. ఆ మాత్రం కూడా జ్ఞానం లేకపోతే ఎలా? కాబట్టి మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడితే మేము కూడా మాట్లాడతాం. అసందర్భంగా ప్రకాశం జిల్లా ప్రశాంతంగా ఉంది, రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానుకోండి. చంద్రబాబు నాయుడు గారిని కానీ మా నాయకులను కానీ మీరు అసందర్భంగా మాట్లాడితే మేము కూడా నోరు తెరిచి ఇంకా పెద్ద స్పీడ్ పెంచాల్సి వస్తుంది. అలా పెంచడం జరిగితే మీరు తట్టుకోలేరు. దయచేసి అలాంటి అసందర్భ వ్యాఖ్యలకు అసందర్భ ప్రయ చేయగాకండి. నిన్న చాలా చక్కగా రైతులు రెండు గంటలవుతున్నా మేము మా మలమల మాడాం కానీ బాబుగారు డెబ్బై ఐదేళ్ళ వయసులో యువకుల్లాగా ఉండి చూస్తాం. ఏం అవసరం? ఏ ఒక ముఖ్యమంత్రి ఎండలో రావాలా? మరి డ్రామా సెట్టింగ్లు వేసి డ్రామా ఆయన ఏమన్నా ఆయన వేసి రైతులను ఏమన్నా ఎండలో నిలబెట్టాడా? లేకపోతే వచ్చిన నాయకులకి ఏమన్నా షెల్టర్లు వేసి రైతులను ఎండలో పెట్టామా? ఏం డ్రామా సెట్టింగ్లు ఉంది మిస్టర్ శివప్రసాద్ రెడ్డి గారు? ఏం కనపడింది నీకు డ్రామా సెట్టింగ్లు? రైతులకు అన్నదాత సుఖీభవ ప్రకటించి తెలియటం లేదా? ఇరవై నాలుగు ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నారంట. ఏమి కేంద్ర ప్రభుత్వ సహకారంలో ఎక్కడో చూపించు, కమాన్, ఒక్క ఎవిడెన్స్ చూపించు. నేను ఛాలెంజ్ విసురుతున్న చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో కాకుండా ఇరవై వేల రూపాయలు నేనే ఇస్తానని చెప్పిన దాఖలాలు చూపించి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇరవై వేల రూపాయలు రైతులకు ఇస్తాం అన్నదాత సుఖీభవ ఉందా అంటే ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంది, included six thousands. You must have some knowledge before going to criticize others. You should know what is going on. Without having some proper knowledge and ideas, you just criticizing Chandrababu Naidu garu, vast visionary leader, ఒక సుదీర్ఘకాలం ముఖ్యమంత్రి చేశారు. ఇవాళ వన్ ఇయర్లో గాడిని పెట్టారు పరిపాలన అంతా. ఇవాళ రా దేశ దేశాల నుంచి పెట్టుబడిదారులు వస్తున్నారు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రాని కోసం. ఆఖరి కేంద్ర ప్రభుత్వ సహకారంతో పదిహేను వేల కోట్ల రూపాయలతోటి కేంద్ర మనం అమరావతి రాజధాని పునర్నిర్మాణం కోసం కృషి చేస్తున్నాం. నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలకి ఆ రోజు శంకుస్థాపన చేసి వెళ్ళారు మోడీ గారు. మీ టైంలో ఏమైనా జరిగిందా? ఏమైనా కట్టారా? ఉన్నదాన్ని ధ్వంసం చేసేశారు, నాశనం చేసేశారు. దయచేసి అసందర్భమైన మాటలు మాట్లాడకుండా జనజీవన స్రవంతిలో ఉండేదానికి పనిచేయండి. ప్రభుత్వం నుంచి ఏదన్నా పొరపాట్లు ఉంటే మీరు సూచన చేయండి. Agree, welcome it. ఎవరైనా ప్రతిపక్ష పార్టీ అంటే ప్రభుత్వం ఎక్కడన్నా పొరపాటు జరిగితే దాన్ని సరిదిద్దడానికి ఇదిగో ఇది చేయాలి రైతులకి డిమాండ్లు పెట్టండి, ఏం కావాలనుకుంటే కోరుకోండి. డెఫినెట్గా we will also bring it bring it to the notice of the honourable chairman chairman chief minister of Andhra Pradesh. We will also fight for that issues. మేము ఈ ప్రజల కోసం నిలబడతాం, మీరేదో చెప్పండి. అలా కాకుండా ఏదో ప్రచారం చేసుకోవాలి, మాట్లాడాలి, అది మానేయమని కోరుకుంటూ, ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ఈ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ప్రభుత్వం తెలియజేస్తూ మరొకసారి కళ్ళు మూసుకొని మాత్రం ఉండగాకండి. కళ్ళు తెరిచి వాస్తవాలు తెలుసుకొని చక్కగా మాట్లాడటం నేర్చుకోవాల్సిందిగా కోరుకుంటూ, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొంచెం అవగాహన చేసుకొని ఐదేళ్లలో గుడ్డిగా ఎలా ఉన్నారో ఆ కాకుండా మీ ప్రభుత్వంలాగా కాదు ఈ ప్రభుత్వం, ఇది ప్రజాప్రభుత్వం అర్థం చేసుకొని ఊరికి రెచ్చగొట్టుకొని ఏదో విధంగా జైలుకు పోవటానికో దెబ్బలు తినటానికి ప్రయత్నం చేయొద్దని హితవు పలుకుతున్నాను. Thank you అని ఉండాలి.
Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.